తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy దూకుడు చూపిస్తున్నారు. సర్కార్ అంటే చురుకు పుట్టించే నిర్ణయాలు తీసుకుంటున్నారు. చెరువులను చెరబట్టిన బడాబాబుల గుండెల్లో hydra తో దడ పుట్టిస్తున్నారు సీఎం. చిన్నారులను మత్తులో ముంచుతున్న ఉన్మాదులపై కొరడా జులిపిస్తున్నారు. నాణ్యత పాటించని హోటల్ యజమానులపై ఉక్కుపాదం మోపడానికి వెనకాడడం లేదు. ఇలా ఏకకాలంలో విరుచుకుపడుతూ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు రేవంత్. 10 నెలలు పూర్తి చేసుకుంటున్న రేవంత్ ఇక మీదట తన ముద్ర చూపే దిశగా అడుగులేస్తున్నారు. చెరువులు ప్రకృతి అందించిన పెద్ద వనరు. అలాంటి వాటి సహజ ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ నిర్మాణాలు చేపడితే వర్షాకాలంలో వరదలు ఊళ్ళోకి వస్తుంది. కానీ ఎవరేం చేస్తారులే అనుకుంటూ ఆక్రమణే ధ్యేయంగా పెట్టుకున్న కొందరు బడాబాబులు హైదరాబాద్ లో చెరువులను చెరబట్టారు. హైదరాబాద్ తాగునీటికి ఒకప్పుడు గుండెకాయ లాంటి గండిపేట జలాశయం ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధి దాదాపు కబ్జాకు గురైందంటుంది ప్రభుత్వం. అలాంటి గండిపేట, హిమాయత్ సాగర్ జంట జలాశయాల పరిధిలో ఆక్రమణలకు పాల్పడ్డ 10 నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారు. hydra ఎప్పుడు ఎక్కడ దాడి చేస్తుందోననే ఆందోళనతో అక్రమార్కులు అల్లాడిపోతున్నారు. Hyderabad disaster response and asset monitoring and protection, short cut లో hydra. ఇది సీఎం revanth reddy మానస పుత్రిక. దీని అధికారాల పరిధి కూడా ఎక్కువే. హైదరాబాద్ ను విశ్వ నగరంగా నిలిపే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చిన రేవంత్ చెరువులను చెరపట్టిన అక్రమార్కులపై hydra అనే పదునైన ఆయుధాన్ని ప్రయోగిస్తున్నారు. తాజాగా సినీ నటుడు నాగార్జున తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి నిర్మాణం చేపట్టారనే ఆరోపణలపై చర్యకు దిగారు. hydra పై కొందరు కోర్టుకు కూడా వెళ్లారంటేనే ఆ సంస్థ దూకుడు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులో ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు. ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా.
ఇక డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నారు రేవంత్. ఒకప్పుడు మత్తు పదార్థాలు అంటే ఎక్కడో అత్యంత రహస్య ప్రదేశంలో అమ్మేవారు. ఇప్పుడు సాధారణ దుకాణాల్లోకి వచ్చేశాయి. ఇక హైదరాబాద్ పబ్లలో డ్రగ్స్ గురించి ఎన్నెన్నో కథనాలు. అయితే డ్రగ్స్, గంజాయి అనే మాటే వినపడేందుకు వీల్లేదన్న సీఎం రేవంత్ ఆదేశాల మేరకు పోలీసులు, టీఎస్ న్యాబ్ అధికారులు రంగంలోకి దిగారు. ఇప్పటికే హైదరాబాద్ పబ్లపై వరుసగా దాడులు చేస్తున్నారు. కీలకంగా వ్యవహరిస్తున్న డీజేలను పట్టుకుని లోపలేసేశారు.
ఏ ఎన్నికల ప్రణాళిక తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకున్నామో, బ్రహ్మకుమారిస్ తీసుకున్న ఎజెండా కూడా సరిగ్గా అదే విధంగా ఉన్నది. నేను చాలా సంతోషంగా నేను ఈ వేదిక మీద నుంచి మీతో పంచుకోదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, తెలంగాణ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ గురించి ఎవరైనా ఆలోచన చేయాలన్నా, నిద్రలో ఆలోచన చేయాలన్నా భయపడాల్సిన పరిస్థితులు కల్పిస్తాము అని చెప్పినాం. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం నిరూపించడానికి రైతులకు వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలన్న ఆలోచనలో మొట్టమొదటి భాగంగా రైతుల ఆత్మహత్యలను ఆపాలన్న ఆలోచనతోటి ఆనాడు ఎన్నికల సందర్భంలో మేము ఎన్నికల మేనిఫెస్టోలో May 6, 2021 నాడు వరంగల్లో రైతు డిక్లరేషన్ శ్రీ రాహుల్ గాంధీ గారు చేసిన దాంట్లో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఈరోజు గర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను, ప్రభుత్వం వచ్చిన 8 నెలల లోపే 31,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఉంది అంటే అది తెలంగాణ ప్రభుత్వం.
అటు ఫుడ్ సేఫ్టీ మీద కూడా పంజా విసురుతున్నారు రేవంత్. హైదరాబాద్ అంటేనే బిర్యానీ, బిర్యానీ అంటే హైదరాబాద్. అలాంటి బిర్యానీలను విక్రయించే రెస్టారెంట్లు ప్రమాణాలు పాటించడం లేదన్న ఆరోపణలపై దాడులు నిర్వహిస్తున్నారు. అన్ని రెస్టారెంట్లు, హోటళ్లు కాకున్నా పేరున్న కొన్ని నాసిరకం నూనెలు, ఫ్రిడ్జ్ లో ఉంచిన చికెన్, మటన్ వినియోగిస్తున్నట్టు తేలింది. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు రంగంలోకి దిగారు. హైదరాబాద్ లోనే కాక రాష్ట్ర వ్యాప్తంగానూ దాడులు చేస్తూ ఆహార ప్రమాణాలపై రాజీ లేదని చాటుతున్నారు.